హలో అండి, Nenu mi Maddukuri, మీ నాన్నమ్మని. మరొకసారి మీ ముందుకి ఇంకొక వంటతోటి మీ ముందుకు వచ్చింది మీ నానమ్మ. ప్రాసెస్లోకి వెళ్తే నేను అయితే ఒక అరకిలో చికెన్ తీసుకున్నాను. అరకిలో చికెన్కి ఈరోజు మీకు చికెను చిక్కుడుకాయ కర్రీ ఎలా వండాలన్నది చూపిస్తాను. చూసి మరి మీరు కూడా రెడీ చేసేసుకోండి. స్పూనున్నర అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక అర స్పూను పసుపు, తరువాత కొంచెం రుచికి సరిపడగా ఉప్పు, ఎక్కువ వేయకూడదు, రుచికి సరిపడ కొంచెమే, ఒక స్పూను, ఒక ఫుల్ స్పూను కారం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక ఆనియన్ను పెద్ద సీరికల కింద కట్ చేసి వేసేయండి. పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి వేసేయండి. వేసేసిన తర్వాత రెండు టమోటాలు సీరికల కింద చీరేసి వేసేయండి. వేసేసిన తర్వాత 2 స్పూన్లు గట్టి పెరుగు వేసుకున్నాను నేను. ఏ పెరుగైనా పర్వాలేదు, నా ఇంట్లో అయితే గట్టి యోగట్ ఉంది, అందుకని చెప్పేసి 2 స్పూన్లు వేసాను. 2 స్పూన్లు వేసి బాగా మసాజ్ చేయండి. ముక్కలకి పట్టేటట్టుగా మ్యారినేషు బాగా చేయాలి. ఇలా పట్టించిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం ఇంకొక 2 ఐటెంలు వేయబోతున్నాను. అది ఏమిటంటే గరం మసాలా. గరం మసాలా కొంచెం వేసుకోవాలి. ఒక స్పూనున్నర వరకు ధనియాల పౌడర్ వేయాలి. ధనియాల పౌడర్ వేసుకుంటే ఇలా వేసేసి బాగా కలిపేసి కుక్కర్లో వేసేయండి. కుక్కర్లో వేసేసి ఈ దాక్కి కొంచెం పేస్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం నీళ్లు కడిగి, ఎన్నో అక్కర్లేదు, చిన్న కప్పు నీళ్లు కడిగి పోసేసి కదిపేసి కుక్కర్ పొయ్యి మీద పెట్టేయండి. 2 విజిల్లు వేయించేయండి. చాలా ఈజీ అండి. 15 నిమిషాల్లో కూర రెడీ చేసేసుకోవచ్చు. కుక్కరు ప్రెషర్ పోయే లోపల మనం పొయ్యి అంటించుకుని మూకుడు పెట్టుకుని ఒక 5 స్పూన్లు ఆయిల్ వేసుకుని 4 పచ్చిమిరకాయలు వేసాను కట్ చేసి. ఒకే ఒక ఆనియన్ అడ్డంగా చిన్న ముక్కల కింద కోసేసి వేసేయాలన్నమాట. ఇది మనం ముందు రెడీ చేసి పెట్టుకుంటే ఈ లోపల కుక్కర్ ప్రెషర్ పోతుందన్నమాట. 15 నిమిషాల్లో కర్రీ రెడీ అయిపోతుంది. రుచి ఆనియన్ మగ్గడానికి కొంచెం ఉప్పు వేసాను. ఆల్రెడీ చికెన్లో ఉప్పు వేసాను కాబట్టి ఇక్కడ ఆనియన్ మగ్గడానికి మాత్రమే వేసాను ఉప్పు. అక్కడ కూడా చికెన్ ఉడకడానికి వేసాను కొంచెం. బాగా ఇలాగ ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత పావు కేజీ చిక్కుడుకాయలు ఇవి కరెక్ట్గా పావు కేజీ చిక్కుడుకాయలు చిన్న ముక్కలు కింద చూసుకుని కోసుకోవాలండి. పురుగులు అయ్యి ఉంటాయి, కట్ చేసుకునే ముందు చూసుకుని కోసుకోవాలి. ఇలాగా పావు కేజీ చిక్కుడుకాయలు కూడా అందులో వేసేయాలి. అవి వేసేసి బాగా తిప్పి మూత పెట్టేసుకుని ఓ 2-3 నిమిషాలు వదిలేయాలి. వదిలితే కొంచెం నూనె పడుతుంది కర్రీ, బాగుంటుంది ఇలా వేస్తే. 2-3 నిమిషాలు ఇలా వదిలేసి మళ్ళీ మూత ఓపెన్ చేసుకుని చూసుకుంటే చిక్కుడుకాయ బాగా వేగుతుందండి. ఎంత బాగా అంటే అంత బాగా వేగుతుంది. ఇప్పుడు మనం కరివేపాకు 2 రెబ్బలు కరివేపాకు చెట్టుది కోసుకొచ్చి అలా వేసేస్తే అబ్బా అరోమా వస్తుందండి. వేగుతుంటే అంత సువాసన వస్తుందన్నమాట కూరకి.
ఎంత బాగుంటుందో. ఇలా మధ్యలో వెయ్యాలి కరివేపాకు. మధ్యలో వేస్తే భలే ఉంటుంది. ఆ మొత్తం కరివేపాకు ఉన్న ఫ్లేవర్ అది అంతా చిక్కుడుకాయలు పడుతుంది అన్నమాట. మళ్ళీ మరింతసేపు మూత పెట్టేసుకుందాం. మళ్ళీ 2 నుంచి 3 నిమిషాల వరకు అలా మూత పెట్టేసుకుంటే మొత్తం బాగా మగ్గుతుంది చిక్కుడుకాయ. 60% పైనే మగ్గుతుంది అన్నమాట. చూడండి, కలర్ మారింది, బాగా ఉడికింది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇలా కదిపేసుకుని శుభ్రంగాను చికెను గ్యాస్ పోయిందో లేదో కుక్కర్ ఓపెన్ చేసి చూసుకుంటే పోయి ఉన్నది. ఇప్పుడు వాటర్ వస్తుంది అందులో. ఆ వాటర్ అంతా ముక్కలు ఉంచేసి వాటర్ మొత్తం ఇందులో వంపేయాలి. ఇందులో వంపేసి మూత పెడితే ఈ చికెన్ ఫ్లేవర్ అంతా చిక్కుడుకాయలు పడుతుంది అన్నమాట. ఇప్పుడు మనం మసాలా రెడీ చేసుకోవాలి. 2 స్పూన్లు ధనియాలు వేసుకున్నాను, 3 ఏమో చిన్న సైజు చెక్క, ఒక బిర్యానీ ఆకు, ఒక ఎండుమిరపకాయ, 5 లవంగ మొగ్గలు. ఇంతేనండి. మిక్సీలో గ్రైండ్ చేసుకుని తెచ్చుకోవాలన్నమాట. ఇది ఇలాగ 2 నిమిషాలు ఉండేటప్పటికి మొత్తం చిక్కుడుకాయ ఇప్పుడు దాకా 60% ఉడికిపోయింది కాబట్టి బాగా ఉన్న మొత్తం కుకింగ్ 40% అయిపోయింది. ఇప్పుడు ఈ కుక్కర్లో ఉన్నటువంటి చికెన్ అందులో వేసేసి కొంచెం బాగా తిప్పేయకూడదు. ముక్కలు చాలా ఉడికిపోయి ఉంటాయి, కుక్ అయిపోయి ఉండి ఉంటాయి. చికెన్ చాలా బాగా కుక్ అయి ఉంటుంది కాబట్టి స్లోగా అలాగా మెల్లగా తిప్పుకోవాలన్నమాట. తిప్పుకుని ఇప్పుడు ఉప్పు చూసుకుందాం. ఇలా మెల్లగా 4 ముళ్ళ తిప్పుకుని కలిసింది అన్న తర్వాత ఉప్పు చూసుకుందాం. ఇలా వండి చూడండి, భలే ఉంటుంది. మా అమ్మ ఎప్పుడు ఇలాగే వండే చిక్కుడుకాయలు ఉన్న అన్నాళ్ళు కూడా. నాకు కొంచెం కారం సరిపోలేదు అనిపించింది. ఇప్పుడు కొంచెం ఒక స్పూను, ఫుల్ స్పూను కారం వేసేసాను. కారం వేసి మసాలా పొడి కొట్టి పట్టుకొచ్చాను. చిల్లీ వేయడం వల్ల రెడ్గా ఉంటుంది చూడండి. మసాలా పొడి ఇలాగా వేసేసుకోవాలి. ఈ మసాలా పొడి మొత్తం పట్టేస్తుంది. ఇందులో ఏమీ లేవు, ధనియాలు చెక్క తప్ప ఏమీ లేవు. ఎండుమిరపకాయ, బిర్యానీ ఆకు ఫ్లేవర్ బాగుంటుంది. బిర్యానీ ఆకు వేయడం వల్ల కూరకి అరోమా సూపర్ అరోమా వస్తుంది, సూపర్గా ఉంటుంది ఆ అరోమా మాత్రం. ఇలాగా చేసి చూడండి, అస్సలు నీసు వాసన ఉండదు. బిర్యానీ ఆకు వేయడం వల్ల నాన్ వెజ్లు ఎప్పుడు కూడా నీసు వాసన ఉండవు. అదే చెప్తున్నాను నేను ఎప్పుడు కూడా నేను. ఇలా కదిపేసుకుని ఇప్పుడు ఒకసారి మీకు ముక్క చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో చూపెడతాను. ముక్కను తీసి చాలా బాగా ఉడికిపోయిందండి. నేను కదుపుతుంటే ముక్క రెండేసి ముక్కలు అయిపోతుంది. చూడండి, ఫింగర్ పెట్టి జస్ట్ అలా అలా టచ్ చేసేటప్పటికి మెత్తగా అయిపోయింది. ముక్కని నోట్లో వేసి చూసుకుంటే అయ్య బాబాయ్, 5 స్టార్ చికెన్ కంట బాగా ఉడికిపోయిందండి. ఎంత బాగుందో, అద్భుతంగా ఉంది. ఇలా నానమ్మ కూర వండుతుంటే కిందకంటా వెళుతుందండి, అంత స్మెల్ వస్తుంది. మీరు ట్రై చేయండి. నానమ్మ చేసే అన్ని విలేజ్ వంటకాలే. విలేజ్లో మా అమ్మ ఎలా వండేదో మా అమ్మ వండిన వంటకాలే మీకు పరిచయం చేస్తున్నాను. అందరికీ వండుకోవడం వచ్చు, కానీ చిన్న చిన్నవి ఉంటాయి, ఒక్కొక్కరికి స్పెషల్ ఉంటుంది అది వేసేది. దానివల్ల టేస్ట్ ప్రాపర్ మారిపోతుంది అన్నమాట.
ఇంతేనండి చిట్కా, అంతకు మించి ఏమి ఉండదు. ఇలాగే ఇప్పుడు దింపుకునే ముందు మరింత కొత్తిమీర వేసేసుకుని ఒక్కసారి కదిపేసి పొయ్యి కట్టేసుకుందాం. అంతేనండి, చాలా ఈజీ. నానమ్మ ఏం చేసినా 15 నుంచి 20 నిమిషాల లోపల కూర రెడీ అయిపోతుంది. ఈ 20 నిమిషాలు పొయ్యి దగ్గరే ఉండి కదలకుండా వండేసుకుంటే కూర అద్భుతమైన రుచి. ఇలాగ అంతేనండి. నచ్చిందా? కొత్త వారికి ఎవరికన్నా నా వీడియో వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. పాతవారు చూస్తే లైక్ చేయండి. మీ అందరూ చూపించే ఆదరాభిమానాలతోటి డైలీ వండుకునే కర్రీస్ తోటి మీ ముందుకు వస్తుంది మీ నానమ్మ. చాలా ఈజీగా వంట రెడీ చేసేసుకోవచ్చు. డైలీ మనం వండుకోవడానికి కూరలు ఎంతో ఇంపార్టెంట్ కదండి. డైలీ రెసిపీస్ నానమ్మ చాలా ఈజీగా చూపిస్తుంది. Thank you.